Hello guys, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఆ రోజు ఈ రోజు ఆ అకేషన్ ఈ అకేషన్ అని ఏ తేడా లేకుండా ఏ రోజు చేసినా సరే సూపర్ హిట్ అయిపోయే khushka రెసిపీని చూపించబోతున్నాను ఈ వీడియోలో. దీంట్లోకి మనకి కూరగాయలు ఏం లేనప్పుడు ఇంట్లో, అలాగే ఏం వంట చేయాలో తోచినప్పుడు, లేదా వంట ఏదైనా సరే క్విక్గా అయిపోవాలి అని అనుకున్నప్పుడు ఈ రెసిపీ సూపర్ హిట్ అయిపోతుంది. లేదంటే ఒక వీకెండ్కి ట్రై చేసి చూడండి, చాలా హిట్ అయిపోతుంది. మనకు దీంట్లోకి ఏం అవసరం లేదండి, జస్ట్ ఆనియన్ రైతాతో ఎంజాయ్ చేసేయచ్చు. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ khushka కోసం నేను ముందుగా ఒక గిన్నెలో నెయ్యి అలాగే ఆయిల్ రెండింటిని యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే మొత్తం ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. ఇక్కడ మొత్తం ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి అలాగే ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను నేను. ఇది కొంచెం ఫ్రై వేగిన తర్వాత దీంట్లోకి మసాలా దినుసులు అన్నిటితో పాటు జీలకర్ర, షాజీరా కూడా వేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ని అలాగే ఒక 4-5 పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. ఇవి బాగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్, పసుపు వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ మాత్రమే కారం వేసుకుంటున్నాను. దీంతోపాటు కొంచెం గరం మసాలా అలాగే బిర్యానీ మసాలా కొంచెం వేసుకుంటున్నాను. ఈ ఉప్పు కారాలన్నింటినీ మీ టేస్ట్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పెద్ద సైజు టమాటాలు రెండింటిని సన్నగా పొడవుగా చీరుకున్నవి కూడా యాడ్ చేసేసుకొని ఇలా మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి మూత పెట్టి. ఇవి కూడా మెత్తబడిన తర్వాత ఒక పావు కప్పు పెరుగుని యాడ్ చేసుకోండి. ఈ పెరుగు వల్ల మంచి టేస్ట్ వస్తుంది khushka అయితే. దీంట్లోకి ఏం అవసరం లేదండి, మనం ఆనియన్ రైతాతో ఎంజాయ్ చేసినా చాలు, లేదంటే చికెన్ కర్రీ కానీ చికెన్ వేపుడు ఏదైనా సరే హిట్ అయిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత పెరుగులోని వాటర్ అంతా ఇనిగిపోయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నానండి నేను. కడిగి వీటిని కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవడం వల్ల ఈ రైస్ అనేది పొడి పొడిలాడుతుంది. ఒక నిమిషం ఆయిల్లో ఫ్రై అవ్వడం వల్ల మనం వేసుకున్న నేను ఇక్కడ 2 కప్పుల బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. ఆ 2 కప్పుల బాస్మతి రైస్కి 4 కప్పుల వాటర్ యాడ్ చేసుకున్నాను. అలాగే మీరు కనుక ప్రెషర్ కుక్కర్లో చేసే పని అయితే 1కి 1.5 వేసుకుంటే సరిపోతాయి వాటరు. ఇట్లా వేసుకున్న తర్వాత ఇప్పుడే ఒకసారి ఉప్పు అది చెక్ చేసుకొని మూత పెట్టి చూడండి, ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా రైస్ బాగా ఉడికిపోయింది అనుకున్న తర్వాత కొంచెం నెమ్ముంది కదా, ఏం పర్వాలేదండి, ఇది పక్కన పెట్టేస్తే ఒక 2 నిమిషాలు ఆ నెమ్మను కూడా పీల్చేసుకొని బాగా పొడి పొడిలాడుతుంది. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి.
స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక 20 నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే ఇది పొడి పొడిలాడుతూ బాగా నెమ్మునంతా పీల్చేసుకుంటుంది. ఒక 20 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇందాక ఉన్న నెమ్మంతా పీల్చేసుకొని ఎంత పొడి పొడిగా వచ్చిందో చూసారా. ఒక వీకెండ్కి ఒకసారి ప్లాన్ చేసి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కమెంట్లో చెప్పండి. ఏ కూరగాయలు లేకపోయినా చాలా త్వరగా వంట అయిపోవాలనుకున్నప్పుడు చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఏముంది, ఆనియన్స్ కట్ చేసుకొని ఆనియన్ రైతా చేసుకున్నారంటే దీంట్లోకి చాలా బాగుంటుంది టేస్ట్. లేదంటే మీరు ఇలాగే తినేసినా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే వీడియో లైక్ చేయండి.